ములుగు జిల్లాలో నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గోవిందరావుపేట మండలం గుస్సాపురం గ్రామంలోని లక్నవరం సరస్సుకు జలకళ వచ్చింది. ఎడతెరిపి లేని వర్షాలతో లక్నవరం సరస్సుకు భారీగా చేరుకుంటున్న వరద. సరస్సు నిండుకొని ఉధృతంగా మత్తడి పోస్తున్న లక్నవరం చెరువు. దయ్యాల వాగులోకి భారీగా చేరుకున్న లక్నవరం మత్తడి వరద. ముందు జాగ్రత్త లక్నవరం సరస్సు సందర్శన అధికారులు నిలిపివేశారు. ఇంకా రెండు రోజులు వర్షం కురిసే అవకాశం ఉన్నందున అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. ములుగు జిల్లాలో నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గోవిందరావుపేట మండలం గుస్సాపురం గ్రామంలోని లక్నవరం సరస్సుకు జలకళ వచ్చింది. ఎడతెరిపి లేని వర్షాలతో లక్నవరం సరస్సుకు భారీగా చేరుకుంటున్న వరద. సరస్సు నిండుకొని ఉధృతంగా మత్తడి పోస్తున్న లక్నవరం చెరువు. దయ్యాల వాగులోకి భారీగా చేరుకున్న లక్నవరం మత్తడి వరద. ముందు జాగ్రత్త లక్నవరం సరస్సు సందర్శన అధికారులు నిలిపివేశారు. ఇంకా రెండు రోజులు వర్షం కురిసే అవకాశం ఉన్నందున అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు.